నాటు బందే వెయ్యాలి ఇక.
మా అయ్య ఎడ్ల బండి కొట్టుకొని వస్తాడు చూడు ఒక 2 నిమిషాలల్లా.
నాటు వేస్తారు వెయ్యాల.
నాటెక్కడ ఎక్కడ బీహార్ వాళ్ళకి ఇచ్చిన.
బీహార్ వాళ్ళకి ఇచ్చాం. లోకల్ వాళ్ళు వస్తారు అట్లా. నువ్వు గిన్నెగా
ఎందుకు తీసినావు నువ్వు ఇవన్నీ?
ఇదిగా వేసిన.
లే, ఇంకా ఎక్కు ఎక్కు ఎక్కురి ఎక్కురి.
ఎటు?
నువ్వు మధ్యలో కూర్చో.
సో నమస్తే అందరికి. మా ఊర్లో ఈరోజు వర్షం అయితే ఘోరంగా పడుతుంది. ఇలా బాండలు నాటు ఉండే ఇక్కడ వచ్చినోడు ఒకసారి అడుగుదాం. ఏమైనా నాటు అయితే రాని?
నాటు వేయాలి ఇక, నీళ్ళు కొంచెం తగ్గితే.
ఇట్లా వర్షం బాగానే పడుతుంది ఇక.
పొద్దున్నే అందుకున్న తమ్మి వర్షం.
నాటు బాగానే వేసేయను పక్క ఇలా.
వెయ్యాలి, లేకపోతే కష్టం.
మరి వర్షం బాగానే పడుతుంది.
నారంతా వీకి
ఇది కూడా మన వాళ్ళదే. అది ఆల్రెడీ వేసేసింది కానీ ఇక్కడ సైడ్ అయితే ఉంది. ఇక నాటు వేయలే. వర్షం అయితే చూసుకోవచ్చు, అది మొత్తం నిండిపోయినాయి. ఇలా నాటు వీకి పెట్టిర్రు. ఇలా నాటు ఎత్తారట. మరి చూద్దాం నాటు అవుతుందా కాదు.
అయితే వేయాలి.
చూద్దాం కొంచెం అయినాక. చలో. సో అయితే వర్షం అయితే పడుతుంది కదా, మా రైతులు అయితే పొలం కాడికి అయితే పోతున్నారు. ఒకసారి అడుగుదాం. మన వర్షం పడుతుంది కదా, ఇప్పుడు ఈ వర్షాలు మన లాభమేనా మనకి ఇప్పుడు?
చాలా లాభం.
కొంతమంది ఇప్పుడు నాట్లు ఎత్తురు, మరి ఆ నాట్లు ఎత్తురు, వర్షం బాగానే పడుతుంది. ఇప్పుడు అవి అసలు నాట్లు వేయత్తదా వేయరాదా?
ఆది కాలంలో వర్షంలో నాట్లు వేసేవారు, నాట్లు వేస్తే మంచి పంటలు పండేవి. ఇప్పుడు కూడా వర్షాలు ఇలాగే కొనసాగితే రైతులకు చాలా మేలైతది.
ఇప్పుడు మేలేనా ఇప్పుడు పడుతుంది వర్షం?
మనుషులకు ఆరోగ్యం మంచిదే, ఈ వర్షాలు ఈ పొలాలకు కూడా.
మొన్నటి వరకు
నీళ్ళు లేని వాళ్ళకు సదుపాయం, మంచి సదుపాయం అవుతుంది. నీళ్ళున్న వారికి కూడా వరి వేసిన పొలాలు ఇంతవరకు పచ్చబడలేదు, ఇప్పుడు పచ్చబడతాయి. అధిక దిగుబడి వస్తుంది.
మొన్న స్టార్టింగ్ టైంలో వర్షాలు పడలేవు, మరి ఇప్పుడు పడుతున్నాయి.
ఇప్పుడు పడితే మేలే.
మేలేనా? నాట్లు వేయచ్చు ఇప్పుడు.
వేయచ్చు నాట్లు.
మరి ఎక్కువనే పడతాయి అంటారు ఇప్పుడు, ఇంకా 2-3 రోజులు ఉన్నాయి అంటారు.
2-3 రోజులు ఉన్నా నష్టం ఏం లేదు, మేలే.
కొంచెం లేట్ అయినా పర్లేదు, నాట్లు వేయచ్చు.
వేయచ్చు.
పొలం కడుగుతున్నా. Okay, right, thank you.
ఎటు పోతున్నారా?
పొలం కాడికి పోతున్నారా.
మరి ఈ వర్షంలో?
ఏ, మా డాడీ కోసం హెల్ప్ చేద్దామని పోతాను.
నువ్వు చూసిరా, మా ఊర్లో ఒక చదువుకునుడితో పాటు ఇట్లా పేరెంట్స్ కూడా సాయం చేస్తారు. ఇంత వర్షం పడుతుంది కూడా వాళ్ళ డాడీ పోతాడు అని చెప్పి వాళ్ళ డాడీ ఎంబడి పోతాడు. చూసుకోవచ్చు, మా వాడైతే గంత వర్షం పడుతుంది కదా, అక్కడ వరకు పోయిండు. ఆ పొలంలో అయితే మొత్తం నిండిపోయినాయి. ఇప్పుడు వాడు ఆ నాటు వేస్తారో కూడా అయితే తెలియదు. ఇంకేం సార్, మరి వర్షాలు పడతాయట ఇంకా?
ఇంకా పడతాయి, పడితే మీ అందరు కూడా మంచిదే.
మంచిదేనా? మీరు నాటేస్తారా మరి?
వెయ్యాలి ఇక, కొంచెం టైం ఉన్నది.
టైం ఉన్నదా? నారు వీకిరా?
పీకాలే.
ఇదే మరి వర్షం బాగానే పడుతట్టుంది. ఇక మొత్తం అటు చూసుకోవచ్చు, ఘోరంగా అంటే ఘోరం మొగలైంది. ఎటు పోతానవే? ఎటు పోతాను?
అది మంచిగా ఉండదు, అది మొత్తం తొవ్వనే నడుస్తాయి భూమి మీదనే.